CRTల ఐక్యత, CRTల ఐక్యత. We want, we want. आवाज दो, आवाज दो, आवाज दो. ఓకే, సో గౌరవం తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ముందుగా ఇంద్రవెల్లి మండల అధ్యక్షులు తుర్క
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మరియు ప్రైమరీ స్కూల్లో పనిచేస్తున్నటువంటి నా సోదర సోదరీమణులకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా నా తోటి ఉద్యమకారులు పెద్దలందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు నేటికి 9 రోజులు గడుస్తూ ఉంది. మరి మనము ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన సమయం. ఈరోజు CRTs అందరు కూడా మీ యొక్క న్యాయమైన డిమాండ్స్ ఏమడుగుతున్నామన్నా? వాళ్ళ ఆస్తులు ఏమైనా అడుగుతున్నామా? ఏమైనా పదవులు అడుగుతున్నామా? లేదే, మనకు వచ్చే జీతం మాకు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ప్రతి నెల జీతం వస్తే మనం ఇక్కడ కూర్చుంటుంటిమా? లేదు కదా. మరి ఈరోజు జీతం రాలేదు కాబట్టి 6 నెలల నుండి కొండల్లో, కోనల్లో, ఎక్కడో అడవి ప్రాంతంలో ఉన్న స్కూల్స్లో కూడా పనిచేస్తున్నటువంటి నా ఆడబిడ్డలు ఉన్నారు, నా చెల్లెళ్ళు ఉన్నారు. ఇంత కష్టపడి పనిచేస్తున్నప్పటికీ కూడా కనీసం నువ్వు నెల నెలకు జీతం ఇవ్వకపోతే మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మహిళా మనులు ఉన్నారు, వాళ్ళకి ప్రసూతి సెలవులు ఇవ్వండి అని చెప్పేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒక రూలు, మరి CRTగా పనిచేస్తున్నటువంటి మహిళలకు ఒక రూలా అని చెప్పేసి. ఈరోజు ఉద్యోగ భద్రత అన్న, ఉద్యోగ భద్రత మనకు ఏమన్నా మన కుటుంబంలో దిక్కు మనం పెద్ద ఒకటే మనమే. మనకేమైనా జరిగితే, జరగరానిది జరిగితే ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? రోడ్డున పడదా? అందుకోసము ఉద్యోగ భద్రత కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఉద్యోగ భద్రత లేకపోతే ఇన్ని సంవత్సరాలు